మిత్రమా నమస్తే అండి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈ సంవత్సరం మీరు మంచి విజయంతో ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటాను, మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఎందుకంటే ఎన్నో కష్టాలు, నిరుద్యోగత అనేది చాలా కష్టాలతో భరించినటువంటిది. కాబట్టి ఈ సంవత్సరం అయినా సరే మంచి మార్కులతో ఉన్నత స్థానంలో మంచి పేరుతో మన కుటుంబానికి మన ఊరికి మంచి స్థానంలో మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నేను ఎంత సహాయం చేయాలనుకుంటే మొత్తం అంత సహాయం అనేది యూట్యూబ్ ద్వారా కంటెంట్ అనేది లభిస్తూ ఉంటుంది. ఏమి యాప్లు అనేవి మాకు తెలుసు కదా ఛానల్ గురించి, కాబట్టి ఆర్థికంగా ఏమి ఆశించను. మీరు ఒక చిన్న హెల్ప్ చేయాలి మిత్రులరా. మనం అమ్మా సేవ ఫౌండేషన్ అనేది పెట్టడం జరిగింది, తమ్ముడు నేను నడుపుతున్నాను. కాబట్టి నాది కూడా ప్రైవేట్ ఉద్యోగం కాబట్టి ఎక్కువ సహాయం చేయలేకపోతున్నాను కాదు. ఎంతోమంది వృద్ధులు ఉన్నారు, అలాగే అనారోగ్యం బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి అమ్మా సేవ ఫౌండేషన్ చేస్తున్నటువంటి ఒక చిన్న కంటెంట్ చూడండి.
ఏం ఆధారం లేదండి, ఎవరో ఇస్తే వండుకోవడం.
సరేలే తాత, నువ్వు బాధపడకు. నేను చూసాను మీ ఇంట్లో ఏ సామాన్లు కూడా లేవు, అసలు ఆ తపేళ్ళు కానీ ఏమీ లేవు. ఒక తపేలు మాత్రం ఉంది, అది కూడా కర్రల పొయ్యి మీద వండుకుంటున్నావు నువ్వు.
అంతే.
చూశారు కదా మిత్రులారా, ఇటువంటి పేదవాళ్ళందరూ కూడా సహాయం చేయడానికి మనం ముందుకు అడుగు వేస్తున్నాం. మరి దీనికి ఒక్కతో కాకుండా ఎంతోమంది సహాయం ఉంటేనే మనం చేయగలుగుతున్నాం, లేకపోతే చేయలేము. అందువలన మనకి అమ్మా సేవ ఫౌండేషన్ యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది. దాన్ని ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లోనే మరియు కామెంట్ బాక్స్లో పెడుతున్నాను. దయచేసి మీరు సహాయం అందించండి. అంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియోలకి లైక్ చేయండి, అంతే. అవకాశం ఉంటే వాట్సాప్ స్టేటస్ పెడితే దానికన్నా మించిన ఆనందం మరి ఇంకేముంటుంది నాకు. కాబట్టి ఆ సహాయం అందించండి. అమ్మా సేవ ఫౌండేషన్కి ప్రత్యక్షంగా కాకపోయినా సరే పరోక్షంగా అయినా సరే బలాన్ని అందించండి. నా తరపున మీకు ఎటువంటి సహాయం అందించాలో అంత సహాయం కూడా నేను తప్పకుండా అందిస్తాను. మీరు మాత్రం ఈ సహాయాన్ని మాత్రం మర్చిపోకండి. Please subscribe Amma Seva foundation YouTube.